అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం భీమనపల్లిలో ఆకేటి శ్రీనివాసరావు సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే ఆనందరావు, దేశంశెట్టి లక్ష్మీనారాయణ, సర్పంచ్ రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చేతులు పెట్టద్దు.
మొబైల్ వెనక్కి పెట్టండి అన్న. అన్న రిపోర్టర్ వారు.
నాన్న దగ్గర పక్క ఉండండి.
నూతనంగా గారు మాట్లాడతారు.
నాన్న చూడు.
ప్రభుత్వం ప్రారంభించి ఈవేళ ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మరి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జీవితంలో మరిన్ని పదవులు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మా దేశం శెట్టి గారి నాయకత్వంలో, అలాగే మా పెద్ద నాయకత్వంలో, జనసేన నాయకత్వంలో, బీజేపీ నాయకత్వంలో ఈ గ్రామంలో మన కూటమంతా బలంగా ఉండాలని కోరుకుంటూ, మరి కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే మామూలుగా అయితే.